ఓకే అంటే నేను ఓకే. సరే, ఓకే. వెనక చూడండి అన్న, కొంచెం మాట్లాడమాకని చెప్పండి.
నేను గత 35 సంవత్సరాల నుంచి టీడీపీ పార్టీకి సేవ చేశాను. కొన్ని సందర్భాల ప్రకారంగా నేను వైసీపీ పార్టీకి రావాల్సి వచ్చింది. వైసీపీ పార్టీలో విడదల రజని ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డిని కలిశాను. జగన్మోహన్ రెడ్డి గారు మాకు తగిన స్థానం నా సంఘానికి, నేను మొండిబండ సంఘం తరఫున వెళ్ళాను. నేను జిల్లా అధ్యక్షుడిని. వెళ్ళినాక ఆయన నన్ను పిలిచేసి నీ సంఘాన్ని నేను మేలు చేస్తాను అన్నాడు. నాకు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరం కలిసి పార్టీ కృషి చేశాం. కృషి చేసిన తర్వాత ఎలక్షన్ అయిపోయినాక మళ్ళీ ఇంతమటికి నన్ను పిలవడం కానీ, మళ్ళీ సభకు రావడం కానీ, నా కబురు చేయడం కానీ లేదండి వైసీపీ పార్టీలో. నా పార్టీ వదిలి వచ్చిన దానికి నా తగ్గ సాగతిస్తా అని చెప్పేసి విడదల రజని గారు నన్ను చిన్నచూపు చూశారు. దాని సందర్భంగా నా సంఘస్థుల్ని, నా బీసీ సంఘస్థుల్ని, ఎస్సీ, నేను సభ పార్టీకి, వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. మా సంఘం తరఫున, ఎస్సీ కులం తరఫున, ముస్లిమ్స్ కులం తరఫున అందరం కలిసి కట్టుబాటుగా ఒక సభ ఏర్పాటు చేసుకుని ఇక్కడికి వచ్చామండి. మేము అందరం కలిసి ముందు ఏ పార్టీలోకి వెళ్ళినా ఏది ఉండో కానీ మా సంఘాన్ని అందరినీ కావాల్సిన ప్రోత్సాహం ఇస్తారంటే దానికి ఆ పార్టీకి వెళ్ళడానికి మేము అందరం సిద్ధపడి ఉన్నాం. మాకు ఎవరైతే మాకు పూర్తి చేయగలరో, మమ్మల్ని లేబర్ల సంఘంలో మమ్మల్ని ముందుకు ఎవరైనా తీసుకెళ్ళగలరో వాళ్ళకి మేము మద్దతు ఇచ్చి మేము పార్టీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
మొత్తం మీ సంఘం తరఫున ఎంతమంది
సంఘం తరఫున 3 లక్షల మంది మన మొండిబండ సంఘం తరఫున ఉన్నాం సార్.
రాష్ట్రంలో.
26 జిల్లాల్లో, 26 జిల్లాల్లో 3 లక్షల మంది ఉన్నాం. మా గుర్తింపు లేని పార్టీ మా సంఘం. మొండిబండ అంటే సోరాలు కట్టుకొని 5 రూపాయలు 6 రూపాయలు సోరం కట్టుకొని అమ్ముకునేవాళ్ళం. చికెన్ టికెట్లు దూకొని దాన్ని సోరం కట్టేసుకుని మా తాత ముత్తాతలు కానీ పని చేసాం. నేను ఒక పొలిటికల్లోకి వచ్చినా కాస్త ఈ లోపల కాస్త పిల్లల్ని చదివించుకోవడం లైన్లోకి వచ్చాం. ఏదో కాస్త గుర్తింపు ఉంటుంది, వైసీపీ పార్టీ నమ్ముకుంటే మంచి చేస్తారని చెప్పి వచ్చాను. దానికి తగ్గట్టు మమ్మల్ని అనదొకడం అవుతుంది కానీ మమ్మల్ని దేనికి పిలవడం లేదు. పార్టీ ఉన్నప్పుడు పనికి పడుతున్నారు, పార్టీ లేనప్పుడు మమ్మల్ని అనదొక్కి పడుతున్నారు. రాత్రి ఈయన రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి రోజు మా కబుర్లు అందరికీ వచ్చింది కబుర్లు. ఆమె చేతిలో చేసి, తమ్ముడు నీకు మాత్రం నేను మేలు చేస్తాను, మీ సంఘాన్ని అందరూ ఎక్కడ తీసుకొస్తాను, మా ఇళ్ళ పట్టాలు మొత్తం నేను చేసే బాధ్యత నాది అని అంటే ఆ మాట మీద నేను పార్టీలోకి వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు మన ఫోన్ కూడా చేయడం లేదు నాకు. దాని సందర్భం
మీతో పాటు ఎంతమంది రిజైన్ చేస్తున్నారు?
మేము 200 మంది, మేము మాదిగ సంఘం, బండ సంఘం, ముస్లిమ్స్, నాయుడు అన్ని కలిసి.
ఓకే.